Ratan Tataకు ఇష్టమైన కంపెనీల్లో ఒకటి దేశంలోనే అతిపెద్ద IT సేవల సంస్థ టీసీఎస్ షేర్లు మంగళవారం రికార్డ్ స్థాయికి చేరుకున్నాయి. కేవలం ముప్పై ఐదు నిమిషాల్లోనే దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు రాబట్టింది. దీంతో కంపెనీ మార్కెట్ క్యాప్ పదిహేను లక్షల కోట్ల రూపాయలకు చేరుకుంది. కంపెనీ వాల్యుయేషన్ పదిహేను లక్షల కోట్లు దాటడం ఇదే తొలిసారి. వాస్తవానికి కంపెనీ యూరోప్ అసిస్టెన్స్ అనే ట్రావెల్ ఇన్సూరెన్స్ కంపెనీతో ఒప్పందం చేసుకుంది. దీంతో కంపెనీ షేర్లలో పెరుగుదల కనిపిస్తుంది. దాదాపు పది నెలల్లో కంపెనీ షేర్లు ముప్పై ఐదు శాతానికి పైగా పెరిగాయి. టీసీఎస్ షేర్లలో ఎలాంటి పెరుగుదల కనిపిస్తుందో తెలుసుకుందాం. మంగళవారం ట్రేడింగ్లో దేశంలోని అతిపెద్ద I T company Tata consultancy service షేర్లు రికార్డ్ స్థాయికి చేరుకున్నాయి. బీఎస్ఈ డేటా ప్రకారం కంపెనీ షేర్లు తొమ్మిది గంటల యాభై నిమిషాల ట్రేడింగ్ సెషన్లో అంటే ముప్పై ఐదు నిమిషాల్లో నాలుగు పాయింట్ పది శాతం పెరుగుదలతో నాలుగు వేల నూట ముప్పై ఐదు రూపాయల తొంభై పైసల రూపాయలకు చేరుకున్నాయి. విశేషం ఏమిటంటే దాదాపు ఏడాది తర్వాత కంపెనీ షేర్ నాలుగు వేల రూపాయల మార్కును దాటింది. కంపెనీ షేర్లు మూడు పాయింట్ ఎనభై మూడు శాతం అంటే నూట యాభై రెండు రూపాయలు కంపెనీ షేర్లు నాలుగు వేల నూట ఇరవై ఐదు రూపాయల వద్ద ట్రేడ్ అవుతున్నాయి. కాగా కంపెనీ షేర్లు నాలుగు వేల రూపాయల వద్ద ప్రారంభమయ్యాయి. ఒకరోజు ముందు కంపెనీ షేర్లు స్వల్ప పెరుగుదలతో మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు పాయింట్ డెబ్బై ఐదు పైసల వద్ద ముగిశాయి. ఈ పెరుగుదల కారణంగా కంపెనీ వాల్యుయేషన్లో దాదాపు అరవై వేల కోట్ల రూపాయల మేర పెరిగింది. కంపెనీ షేరు యాభై రెండు వారాల గరిష్ట స్థాయికి చేరుకున్నప్పుడు కంపెనీ మార్కెట్ క్యాప్ ఐదు పాయింట్ పదమూడు లక్షల కోట్ల రూపాయలు దాటింది. ఒక్కరోజు ముందు కంపెనీ మార్కెట్ క్యాప్ పద్నాలుగు లక్షల యాభై మూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది పాయింట్ అరవై మూడు కోట్ల రూపాయలకు చేరుకుంది. అంటే దాదాపు ముప్పై ఐదు నిమిషాల్లోనే కంపెనీకి అరవై వేల కోట్ల రూపాయల లాభం వచ్చిందనమాట. ప్రస్తుతం కంపెనీ మార్కెట్ క్యాప్ పదిహేను లక్షల తొమ్మిది వేల మూడు వందల ఇరవై రెండు పాయింట్ పది కోట్ల రూపాయలకు వద్ద ఉంది. విశేషం ఏమిటంటే కంపెనీ మార్కెట్ క్యాప్ తొలిసారిగా పదిహేను లక్షల కోట్ల రూపాయలు దాటింది. మార్కెట్ క్యాప్ ఈ స్థాయికి చేరుకున్న దేశంలో ఇది రెండవ కంపెనీ. ఇంతకుముందు ఈ ఘనత సాధించిన తొలి కంపెనీగా రిలయన్స్ ఇండస్ట్రీస్ నిలిచింది. అయితే టాటా గ్రూప్కు చెందిన పలు కంపెనీలు గత కొంతకాలంగా రికార్డులు సృష్టిస్తున్నాయి. ఇందులో టైటాన్, టాటా మోటార్స్ షేర్ల పేర్లు ప్రముఖంగా తీసుకోవచ్చు. ఈ రెండు కంపెనీలు ఇన్వెస్టర్లకు భారీ లాభాలు తెచ్చిపెడుతున్నాయి. రానున్న రోజుల్లో టీసీఎస్ షేర్లు మరింత వృద్ధిని చూడవచ్చు.